ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో వందనాలు తెలియజేస్తూ ఉన్నాము. నేను క్లుప్తంగా కొన్ని మాటలు మాత్రం తెలియజేస్తాను. ముఖ్యంగా వివాహమయ్యేటువంటి వధూవరులను గురించి కొన్ని విషయాలు దయచేసి అందరూ కూడా జాగ్రత్తగా వినండి. దేవుని యొక్క వాక్యము మనము చాలా సందర్భాల్లో వింటూ ఉంటాం, కానీ వివాహంలో కూడా మనం గమనించినప్పుడు ఒకసారి ఒక ఆయన అడిగాడు, అసలు పెళ్ళిళ్ళల్లో ప్రసంగాలు చేయమని బైబిల్లో ఉందా అని. అంటే వాస్తవంగా పెళ్లిలో ప్రసంగం చేయమని, పాట పాడమని, ప్రార్థన చేయమని ఇలాగ ఉండదు. కానీ ప్రతి సందర్భంలో కూడా దేవుని మాటలను మనం జ్ఞాపకం చేసుకుంటూ దేవుడు ఈ విషయాన్ని గురించి ఏం తెలియజేశాడు అనేటువంటి హెచ్చరికలు మనము నేర్చుకుంటూ, ఉదాహరణకి ప్రపంచంలో ఏ వస్తువైనా కొనుక్కున్నాం అనుకోండి, దాన్ని ఎలా ఉపయోగించుకోవాలి అని ముందు మనం నేర్చుకుంటాం. దాన్ని తయారు చేసిన వాళ్ళు కూడా మాన్యువల్ అని చెప్పేసి అంటూ ఉంటారు, యూజర్ మాన్యువల్. ఆ మాన్యువల్ ఇస్తారు. ఇప్పుడు నా చేతిలో ఒక మైక్రోఫోన్ ఉంది, మాట్లాడుతున్నానంటే దీనికి ఒక స్విచ్ ఉంటుంది. కొన్నిసార్లు కొంతమందికి ఆ స్విచ్ ఎక్కడ నొక్కాలో ఇలాంటి వాటికి తెలియదు, ప్రెస్ బటన్ చూస్తూ ఉంటారు. అంటే దాన్ని ఉపయోగించడం తెలియలేదనుకోండి, ఆ వస్తువు వల్ల మనకు ఉపయోగం ఏమీ లేదు. దేని గురించి నేను మాట్లాడుతున్నా అంటే వివాహం అనేటువంటిది కూడా, వివాహం ఏమిటో, వివాహం అనేటువంటిది ఎలా ఉండాలో, వివాహములో మనము ఉండకూడనటువంటి విధానం ఏమిటో వీటిని గనక తెలుసుకోకపోతే వివాహం కొందరికి ఆశీర్వాదకరంగా కాకుండా శాపకరంగా కూడా లోకంలో మారుతూ ఉంది. కాబట్టి మనం గమనించవలసిన విషయం ఏమిటంటే వివాహాన్ని గురించి బైబిల్లో ఏం తెలియజేయబడింది అనేటువంటి విషయాలను క్లుప్తంగా నేను వధూవరులను ఉద్దేశించి తెలియజేస్తాను. ముఖ్యంగా వివాహం అనేటువంటి విషయం అప్పుడప్పుడు అనుకుంటూ ఉంటారు, అసలు ఈ పెళ్లిని కనిపెట్టింది ఎవరో అని. బైబిల్లో మనం చదివేటప్పుడు ఈ క్రెడిట్ ఎవరికో వెళ్ళదో, వివాహాన్ని ప్రారంభించినటువంటిది దేవుడు. ఆదికాండము మనం గమనించినట్లయితే ఇందాక మనము చదివినటువంటి వచ్చిన భాగాలు, మనకు వచ్చిన భాగాలు చదివించారు. దేవుడు మొదట ఆదాము అనేటువంటి పురుషుణ్ణి ఆయన చేయటం జరిగింది నేలమంటి నుంచి, మనందరికి కూడా తెలుసు. 18వ వచనం మనం గమనించినప్పుడు 2వ అధ్యాయము ఆదికాండము, మరియు దేవుడైన యెహోవా నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు, ఒంటరిగా ఉండటము మంచిది కాదు. మీరు ప్రపంచంలో కొన్ని జీవుల్ని గనక చూసినట్లయితే ఒంటరిగానే బ్రతుకుతూ ఉంటాయి. కానీ మానవ జీవితం అలాంటిది కాదు. మనిషి ఒంటరిగా ఉండటం మంచిది కాదు. మీరు ఎప్పుడైనా గమనించండి, ఎవరైనా సరే ఒంటరిగా ఉంటున్నారు అంటే ఒక క్వశ్చన్ మార్క్, వీళ్ళకి అసలు మానసిక పరిస్థితి బాగుందా అని అంటూ ఉంటారు. పిల్లలప్పుడు కూడా మనం ఏం చేస్తూ ఉంటామంటే వాళ్ళ వయస్సు ఉన్న పిల్లలతో ఆడుకోమని చెప్పేస్తూ అంటాం. మీరు ఎప్పుడు కూడా చూడండి, మనిషి ఎప్పుడు కూడా వాళ్ళ సమ వయస్సు ఎవరైతే ఉంటుందో వాళ్ళతో కలిసిపోతూ ఉంటారు. అది స్కూల్ కావచ్చు, మీరు నమ్ముతారో నమ్మరో కానీ ఎల్కేజీ పిల్లలకు కూడా ఫ్రెండ్స్ ఉంటారు తెలుసా.
మీరు నమ్మరా, ఒకసారి నవ్వుతున్నారు ఎల్కేజీ పిల్లలకి ఫ్రెండ్స్ ఏంటని. వాళ్ళకు కూడా ఫ్రెండ్స్ ఉంటారు, స్కూల్కి వెళ్ళి బాయ్ అని చెప్పుకుంటూ వస్తూ ఉంటారు, వాళ్ళు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అంటే మనిషిని దేవుడు చేసినప్పుడు మొదటి నుంచే సాటి మనిషితో కలిసి జీవించేటువంటి జీవితాన్ని ఆయన ఏర్పాటు చేశాడు. కానీ మొదట మరి అలా చేసిన దేవుడు ఎందుకండి మొదట ఒంటరిగా ఉంచాడు అంటే ఆ ఒంటరితనం ఏమిటో ఆదాముకు అర్థమవ్వాలి, ఆ తోడు యొక్క విలువేమిటో ఆదాముకు అర్థమవ్వాలి. ఈరోజు కూడా వధూవరులు ఇద్దరు కూడా ఇంతవరకు తల్లిదండ్రుల దగ్గర కుటుంబాల్లో పెరిగారు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, తల్లిదండ్రులు, బంధుమిత్రులు ఎంతోమంది ఉండొచ్చు. కానీ ఈ రిలేషన్ అనేటువంటిది స్పెషల్. ఎలా స్పెషల్ అని కొందరు అడుగుతూ ఉంటారు. ఇక్కడ దేవుని వాక్యం ఏమంటున్నాడంటే, నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయము వాని కొరకు చేయుదుననుకునేను. వానికి సాటి అయినటువంటి సహాయము. దేవుడు అంటూ ఉన్నాడు, I will make him a helper comparable to him. సాటి అయినటువంటి, కంపేరబుల్ టు హిమ్ అంటే అతనికి సరిపోయేటువంటి సహాయము. ఈరోజు కొందరు ఏం చేస్తారంటే మనిషికి తోడు కావాలని కుక్కను పెంచుకునే వాళ్ళు ఉన్నారు. ఎంత జాతి కుక్కనైనా పెంచుకోండి. ఒకసారి ఒకళ్ళు అంటున్నారు కుక్క ఖరీదు 4 లక్షలని. వాళ్ళ డాడీ ఇటలీలో ఉన్నాడట. అదేంటి కుక్కకి డాడీ ఉంటాడంటే, అంటే కుక్క ఏ బ్రీడ్ అయితే వచ్చిందో ఆ బ్రీడు డాడీ అని చెప్పేసి ఆయన భాషలో అన్నాడు. అది ఇటలీ అంటే ఆ బ్రీడ్ అక్కడి నుంచి తీసుకొని వచ్చారంట. నేను చెప్పాను 4 లక్షల కుక్కను కొనుక్కున్న కుక్క కుక్కే. మనకు తెలుగులో మోటు సామెత ఒకటి ఉంది, చెప్పులు ఖరీదు అయినాయి అని నెత్తికి పెట్టుకోం కదా అని. నెత్తి మీద పెట్టుకోంగా, ఎంత ఖరీదైన చెప్పు అయినా సరే కాలుకే. అలాగనే ఎంత ఖరీదైన కుక్క అయినా సరే కుక్క కుక్కే. అంటే కుక్క కుక్క అంటే కొంతమంది మంచం ఎక్కించుకుంటారు, మరో చోట మరో చోట ఇల్లంతా తిప్పుకుంటారు. కానీ అది మనిషికి సాటి అయిన సహాయము కాదు. ప్రపంచంలో ఇంకా చెప్పాలంటే ఏ జీవి కూడా సాటి అయిన సహాయము కాదు. రోజు మీకు కూడా సాటి అయిన సహాయము అంటే తల్లిదండ్రులు ఉన్నారు, అన్నదమ్ములు ఉన్నారు, అక్క చెల్లెళ్ళు, రక్త సంబంధికులు, వీళ్ళందరూ ఉన్నప్పటికీ కూడా దేవుడు ఆదాముకి ఇచ్చినటువంటి సాటి అయిన సహాయం ఎవరంటే కింది వచ్చిన మనం గమనించినప్పుడు దేవుడు ఇలాగ దేవుని వాక్యం ఇలాగ తెలియజేస్తూ ఉంటాడు. ఏమని అంటూ ఉంటాడంటే 21వ వచనము, అప్పుడు దేవుడైన యెహోవా ఆదాముకు గాఢ నిద్ర కలగజేసి అతడు నిద్రించినప్పుడు అతని ప్రక్కటెముకల్లో ఒకదాన్ని తీసి ఆ చోటును మాంసముతో పూడ్చివేసెను. ఆ తరువాత దేవుడైన యెహోవా తాను ఆదాము నుంచి తీసిన ప్రక్కటెముకను స్త్రీనిగా నిర్మించి ఆదాము నొద్దకు తీసుకుని వచ్చెను. అంటే దేవుడు చేసినటువంటి స్త్రీ ఆదాము నుండే వచ్చింది. అతని ప్రక్కటెముకను తీసి ఆ ప్రక్కటెముకతోటి స్త్రీని చేశారు. ఇక్కడ మీరు యూదుల యొక్క అంటే రబ్బీలు అంటే యూదుల మత బోధకులు ఎవరైనా ఉన్నారో ఆ రబ్బీల యొక్క ఆలోచన ఏమిటి అంటే ఒక్కొక్కసారి కొందరు అడుగుతూ ఉంటారు, దేవుడు ఆదాము ప్రక్కటెముక ఎందుకు తీసేశాడు? ఒకసారి ఒకరు అడిగారు, శరీరంలో ఎన్నో ఎముకలు ఉన్నాయి, ప్రక్కటెముక ఎందుకు తీశాడు? నిన్న కూడా ఒకరు అడుగుతున్నారు, అరిచేతిలో ఎన్ని ఎముకలు ఉంటాయని. మన చేతిలో ఇవన్నీ మనకు ఫింగర్స్ ఉన్నాయి కదా, ఎముకల కౌంట్ ఏంటి అని. నిజంగా మన శరీరంలో ఎన్నో ఎముకలు ఉంటాయి, ప్రక్కటెముకల్లోనే ఎందుకు తీశాడు? మన ఆలోచన కాదు, కానీ యూదులు పురాతన కాలం నుంచి రబ్బీల యొక్క ఆలోచన ఏమిటి అంటే, ఒకవేళ తలలో ఏదైనా ఎముక తీశాడు అనుకోండి, స్త్రీ అంటుంది అసలు నేను ఎక్కడి నుంచి వచ్చానో గుర్తుపెట్టుకో, దేవుడే నన్ను ఇక్కడి నుంచి తీశాడు కాబట్టి నన్ను ఇక్కడ పెట్టుకోవాలని. ఒకవేళ ఈ కింద ఎముక ఏదైనా తీశాడు అనుకోండి, పురుషులు అంటూ ఉంటారు, నువ్వెక్కడి నుంచి వచ్చావు నువ్వు గుర్తుపెట్టుకో, నువ్వు అక్కడ ఉండాలని. అందుకనే దేవుడు ఏం చేశాడంటే పైన కాకుండా కింద కాకుండా తనకి సమానంగా ఉండేటట్లుగా స్త్రీని నిర్మించాడు అని యూదులు నమ్ముతూ ఉంటారు. నిజంగా దేవుడు చెప్పినటువంటిది కూడా సాటి అయినటువంటి సహాయము. ఈరోజు లోకంలో కూడా మీరు గమనించినప్పుడు స్త్రీ పురుషులు భార్యాభర్తల విషయంలో ముఖ్యంగా ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనేటువంటి ఈ వాదన చాలా కొనసాగుతూ ఉంటుంది. ముఖ్యంగా కుటుంబ వ్యవస్థను కూడా పాడు చేసేటువంటి అతిపెద్ద సమస్య ఏమిటి అంటే ఈ ఎక్కువ తక్కువలు. మీరు ఇబ్బంది పడొద్దు, మరొక విషయం నేను చెప్తాను. మీరు మ్యారేజ్ అనేటువంటి విషయం కూడా గమనించినప్పుడు మ్యారేజ్ అనేటువంటిది ఎవరి మధ్యలో బలహీనంగా ఉంది అని ఒక స్టడీ చేయండి. చేస్తే చదువుకున్న వాళ్ళు కాబట్టి ఒకవైపు చదువు లేని వాళ్ళని పెట్టండి, ఒకవైపు చదువుకున్న వాళ్ళని పెట్టండి. వీరి ఇరువురిలో ఎవరి మధ్య వివాహ వ్యవస్థ బలహీనంగా ఉంది, లేదా మన భాషలో ఎవరి దగ్గర డైవోర్స్ రేట్ ఎక్కువగా ఉంది అని చూస్తే చదువుకున్న వాళ్ళు ఎక్కువ విడిపోతున్నారా, చదువు లేని వాళ్ళు ఎక్కువ విడిపోతున్నారా? చదువు లేని వాళ్ళు, పాపం వాళ్ళకి చదువు లేదు కాబట్టి ఆ విలువ తెలియక విడిపోతున్నారు, అంతేనా? ఆశ్చర్యం ఏమిటంటే చదువు లేని వాళ్ళ మధ్య వివాహ వ్యవస్థ బలంగా ఉంది. ఒకప్పుడు మనకి పెద్ద చదువులు లేవు, కానీ వివాహ వ్యవస్థ చాలా స్ట్రాంగ్గా ఉండేది, కుటుంబ వ్యవస్థ చాలా స్ట్రాంగ్గా ఉండేది. ఈరోజు మనం ఎంత చదువుకుంటూ ముందుకు వెళ్తున్నామో, మన జ్ఞానం ఎంత అభివృద్ధి చెందుతుందో, మన సంపాదన ఆస్తి ఐశ్వర్యాలు ఎంత అభివృద్ధి చెందుతున్నాయో, కానీ కుటుంబ వ్యవస్థ అంత బలహీన పడిపోతూ ఉంది. ఒక విషయం మాత్రం నేను మీకు చెప్పి ముందుకు వెళ్ళిపోతాను. ఎందుకు బలహీన పడుతుంది అంటే మరొక ముఖ్యమైన కారణం ఏమిటి అంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి సమస్య, ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అనేటువంటిది. దేవుడు ఇరువురిని కూడా, అంటే ఆదాముకి ఎలాగైతే తన స్వరూపంలో చేశాడో హవ్వను కూడా ఆడ మనిషిని కూడా తన స్వరూపంలో చేశాడు. దేవుని దృష్టిలో ఇరువురు కూడా సమానమే. అంటే ఇరువురు సమానం అంటే మరి కుటుంబంలో పురుషుడు శిరస్సు అన్నారుగా అంటున్నాడు ఒక ఆయన. శిరస్సే. ఇప్పుడు మన శరీరంలో కూడా తల ఉంది, కన్ను ఉంది, ముక్కు ఉంది, నోరు ఉంది, శరీరంలో గుండె ఉంది, లేదంటే శరీరంలో లివర్ కాలేయం ఉంది. ఏది ఎక్కువ? ఊపిరితిత్తులు ఉన్నాయి, ఏది ఎక్కువ? ఒకసారి నేను ఒక గ్యాస్ట్రోఎంట్రాలజీ హాస్పిటల్కి వెళ్ళాను. వెళ్తే అందరూ గుండె ముఖ్యమైంది, గుండె ముఖ్యమైంది, గుండె ముఖ్యమైంది అని గుండె మీద చాలా దృష్టి పెడుతూ ఉంటారు. అసలు అంటే అది గ్యాస్ట్రోఎంట్రాలజీ కాబట్టి వాళ్ళు లివర్ ముఖ్యమైంది అని చాలా కారణాలు రాసుకొని వచ్చారు అక్కడ. అంటే మరొక రకంగా చెప్పాలంటే మనము మన జీవితం అంతా కూడా తీసుకునే ఆహారం మీద ఆధారపడి ఉంటుంది. ఆహారమే తీసుకోలేదు అంటే ఊపిరి ఉన్నా గుండె ఉన్నా కానీ మనిషి చనిపోవాల్సిందే. ఈ తీసుకునే ఆహారం అంతా కూడా ఈ లివర్ కనుక లేకపోతే ఈ ఫంక్షనింగ్ మొత్తం కూడా కోల్పోతుంది. అంటే డైజెస్టివ్ సిస్టంలో లివర్ చాలా ప్రధానమైనది కాబట్టి దాని గురించి ఎన్నో కారణాలు రాశారు. మరొక రకంగా చెప్పాలంటే మనకి గుండె ఎంత ముఖ్యమో లివర్ ఎంత ముఖ్యమో, ఇంకా చెప్పాలంటే ఒక దగ్గరికి ఒక పల్మనాలజిస్ట్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన అక్కడ ఊపిరితిత్తులు ఎంత ముఖ్యమైనవి రాశాడు. మనిషి శరీరంలో ఉన్న ఏ ఆర్గాన్ అయినా అప్పుడప్పుడు పనిచేస్తుంది, కొన్ని ఎప్పుడు పనిచేస్తాయి. పుట్టిన దగ్గర నుంచి చచ్చే వరకు ఆగకుండా పనిచేసేటువంటిది ఊపిరితిత్తులే కాబట్టి అవి ముఖ్యమని వాళ్ళు రాశారు. కానీ నిజమేమిటంటే అది ముఖ్యం ఇది ముఖ్యం కాదు, అన్నీ ముఖ్యమైనవే. ఏ అవయవం యొక్క పని ఆ అవయవానికి ఎలా ఉందో, అన్ని అవయవాలు ఎలా ముఖ్యమో, స్త్రీ పురుషులు ఇరువురు కూడా వాళ్ళ వాళ్ళ ఫంక్షనింగ్ అనేటువంటిది, బాధ్యతలు అనేటువంటివి దేవుడు వేరుగా ఇచ్చినప్పటికీ కూడా ఇద్దరినీ దేవుడు సమానంగా సృజించడం జరిగింది. ఈ విషయం మీరు ఎంతవరకు అయితే జ్ఞాపకం పెట్టుకుంటూ ఉంటారో అంతవరకు మీ కుటుంబము చాలా దీవెనకరంగా ఉంటుంది. అలా కాకుండా మనలో నాకు ఉద్యోగం ఉంది కదా అనేటువంటి ఒక ఆలోచన వచ్చింది అనుకోండి, ఉద్యోగం మనకు దీవెనకరంగా ఉండాలి కానీ ఉద్యోగం అనేటువంటిది మన కుటుంబాన్ని పాడు చేసే విధంగా ఉండకూడదు. కాబట్టి కొన్ని సందర్భాల్లో అంటే ఎవరు నొచ్చుకోవద్దు, కొందరు అంటూ ఉంటారు, అంటే ఉద్యోగానికి పంపిస్తే ఇబ్బందులు వస్తాయని పంపించలేదు సిస్టర్ అన్నారు, బాగా చదువుకున్నటువంటి వాళ్ళ భార్యని. అదేంటి ఇబ్బంది ఏంటండి అంటే చదువుకున్న దగ్గర నుంచి ఉద్యోగానికి వెళ్ళిన దగ్గర నుంచి సంపాదన వచ్చింది అనుకోండి, సంపాదన వస్తే కొన్ని కుటుంబాల్లో నువ్వెంత తెస్తున్నావు నేను అంత తెస్తున్నా అంటున్నారంట. అయితే ఏంటంటే నువ్వు చెప్పిన మాట నేను ఎందుకు వినాలి అన్నట్లుగా. కానీ అక్కడ ఏంటంటే బరువులు, బాధ్యతలు లేదా దేవుడిచ్చినటువంటి ఆ కుటుంబ వ్యవస్థ వాళ్ళు అర్థం చేసుకోలేదు, అది సమస్య. అర్థం చేసుకున్నంత వరకు కుటుంబంలో సమస్య అనేటువంటిది ఉండదు. కాబట్టి ఒక ఏ చిన్న వస్తువు కొన్నా కానీ దాన్ని ఎలా వాడాలో ముందు నేర్చుకుంటాం. కాబట్టి వివాహ వ్యవస్థ మీరు చాలా బాగా నేర్చుకోండి. ఆ తర్వాత పెళ్ళైపోయిన తర్వాత కూడా ఇదేదో ఒక 10 నిమిషాల ప్రసంగం కానీ తర్వాత వెళ్ళిపోయిన తర్వాత బైబిల్ ఓపెన్ చేసి అసలు భార్య ఏమిటి, భర్త ఏమిటి, ఆ తర్వాత కొంతకాలానికి మీరు తల్లిదండ్రులు అవుతారు, తల్లిదండ్రులు ఏంటి, తల్లి ఏంటి, తండ్రి ఏమిటి. మీరు గమనించండి, భార్యాభర్తలు అంటే స్త్రీ పురుషులు ఇద్దరిలో ఇద్దరి ఎమోషన్స్ ఒకలా ఉండవు. పురుషుల ఎమోషన్స్ వేరు, స్త్రీల ఎమోషన్స్ వేరు. త్వరగా ఎవరు ఏడుస్తారు? త్వరగా ఎవరు ఏడుస్తారు? ఆడామగ మీరు కంపేర్ చేయండి, త్వరగా ఏడ్చే వాళ్ళు ఎవరు? తెలుగులో ఒక సామెత ఉంది, మూడు సామెత నేను చెప్తాను. ఏడ్చేటువంటి మగవాడిని, నవ్వేటువంటి ఆడదాన్ని నమ్మాలి. అంతేనా? కరెక్ట్గా చెప్పానా?
మొత్తం రివర్స్లో చెప్పానా? ఏడ్చేటువంటి మగవాడిని నవ్వే ఆడదాన్ని నమ్మకూడదంటారు. అంటే దాని అర్థం ఏమిటంటే ఒక రకంగా మగ మనిషి ఏడవకూడదు అని. ఒకసారి ఒకరు ప్రశ్న వేశారు, యేసుక్రీస్తు ఏడ్చినట్లుగా బైబిల్లో ఉంది అంటే Jesus wept, the smallest verse in Bible, Jesus wept, యేసు కన్నీరు విడిచెను తెలుగులో, ఆయన కూడా ఏడ్చాడు. మరి యేసుక్రీస్తుని నమ్మాలా నమ్మకూడదా అని. మన సామెత అయితే ఏంటంటే మగ మనిషి ఏడిస్తే నమ్మకూడదు, మరి యేసుక్రీస్తు కూడా ఏడ్చాడుగా. అంటే దాని అర్థం ఏమిటంటే లోకం ఏమనుకుంటుందంటే నువ్వు మగ మనిషివి కాబట్టి నీ ఎమోషన్స్ ఏమున్నా కానీ నువ్వు బయటికి చూపించొద్దు. మీరు నమ్ముతారో నమ్మరో కానీ మగ మనిషి కూడా బాధ ఉంటుంది, వాళ్ళు మనిషే కదా. మగ మనిషి కూడా పెయిన్ ఉంటుంది, వాళ్ళకి ఎమోషన్ ఉంటుంది, వాళ్ళకి కళ్ళు ఉన్నాయి, వాళ్ళకి కన్నీళ్ళు ఉన్నాయి. కాకపోతే ఏడిస్తే అందరూ నవ్వుతారు మగ మనిషిని అని లోపలికి వెళ్ళి ఏడ్చి ముఖం కడుక్కొని బయటకు వస్తుంటారు అంతే. అట్లని వాళ్ళకి ఏడుపు రాదని కాదు, వాళ్ళకి కూడా బాధ ఉంటుంది, దుఃఖం ఉంటుంది, ఏడుపు ఉంటుంది, బయటికి చూపించరు. కాకపోతే ఆడవాళ్ళు ఏంటంటే ఆ ఎమోషన్స్ బయటికి చూపించగలుగుతారు. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే ఆడవాళ్ళ ఎమోషన్స్ అనేటువంటి చాలా త్వరగా, అది ఏడుపు వచ్చినా కానీ ప్రేమ వచ్చినా కానీ చాలా త్వరగా. అదే మగవాళ్ళు ఏమిటి అంటే దాన్ని కొంత మట్టుకు కంట్రోల్ చేసుకోగలరు. కాబట్టి నేను మీకు తెలియజేసేటువంటి విషయం ఏమిటంటే మనుషులుగా మనకు దేవుడిచ్చినటువంటి ఎమోషన్స్ అవి లేకపోతే మనం మరబొమ్మలం, మనమందరం కూడా రోబోస్ అయిపోతాం. కాబట్టి మన ఎమోషన్స్ ఎప్పుడు కూడా మనం కోల్పోకూడదు. ఎందుకంటే ఆధునిక ప్రపంచంలో ముఖ్యంగా ఈ ఉద్యోగాల్లో, ఈ ఒత్తిడుల్లో పొద్దుట నుంచి రాత్రి వరకు రోబోల్లాగా మరబొమ్మలాగా పనిచేసి ఫీలింగ్స్ అన్నీ మర్చిపోతున్నారు. కొన్ని కుటుంబాల్లో ఇంటికి వచ్చి కనీసం నవ్వను కూడా నవ్వడని అంటూ ఉంటారు. నవ్వు, నా బాధ నీకేం తెలుసు అంటాడు ఆయన. ఉద్యోగం, ఆ ఒత్తిళ్ళు, నా బాధ నీకేం తెలుసు అంటాడు. కాబట్టి మనం ఎంత ఉద్యోగము, ఎంత ఒత్తిళ్ళు, ఎంత యాంత్రిక ప్రపంచంలో ఉన్నా ఇంకా మనం మనుషులం. కాబట్టి ఆ మనుషులుగా కుటుంబంలో ఆ ప్రేమలు, ఆప్యాయతలు, అనురాగాలు, ముఖ్యంగా మీరిద్దరూ కూడా గ్రూప్ 2 ఆఫీసర్స్, ఇద్దరికీ కూడా ఒత్తిడితో కూడిన బాధ్యతతో కూడిన పనులు ఉంటాయి. ఎంత పనులు ఉన్నా కానీ ఇంటికి రాగానే ఇక ఉద్యోగం అనేటువంటిది కాసేపు పక్కన పెట్టి మరలా ఇక్కడికి వచ్చి ఆ ఫైల్ ఏంటి, ఈ ఫైల్ ఏంటి మాట్లాడుకోకుండా కాసేపు భార్యాభర్తలుగా కుటుంబం అనేటువంటి వీటి గురించి మీరు ఆలోచన చేయవలసిందిగా ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ ఉన్నా. ఇంకా కొన్ని విషయాలు, ఎక్కువ సమయం మీరు కొద్దిగా ముందు వస్తే 4 విషయాలు చెప్దామని సేవకులు చాలా పగడ్బందీగా ప్లాన్ చేశారు. మళ్ళీ ఆ తర్వాత ఇందాకడే అనుకున్నాం, ఎన్ని గంటలకు వచ్చినా లేట్ అయిందంటే ఈ సేవకులకి మైకు దొరికితే వదిలిపెట్టరు అనుకుంటారు వెనక నుంచి, కాబట్టి మళ్ళీ నింద మా మీద వేస్తారు. అందుకే మేము అనుకున్నాం పెళ్ళి 45 నిమిషాల్లోనే పూర్తి చేద్దాంలేండి అంతసేపు ఉన్నా అని అనుకుంటూ ఉన్నాం అనమాట. కాబట్టి మీరు వివాహ వ్యవస్థ అనేటువంటి నిజంగా మీరు బైబిల్లో గమనించినప్పుడు దేవుడు కుటుంబము దీవించబడాలి. మానవుడు మరలా మరొక రకంగా తెలియజేసినట్లయితే ఇల్లు అనేటువంటిది ఒక హెవెన్, అంటే భూలోకంలో ఉన్నటువంటి ఒక స్వర్గసీమ కుటుంబం అనేటువంటిది. దాన్ని అలా ఉంచుకుంటామా పాడు చేసుకుంటామా మన చేతిలో ఉంది.
చాలా కుటుంబాలు ఇవాళ ఎలాగ ఉన్నాయంటే, మా విజయవాడ టౌన్ గురించి చెప్తాను. మగవాళ్ళు కొంతమంది ఉద్యోగం అయిపోయిన తర్వాత సాయంత్రం ఇంటికి వెళ్ళరు. అక్కడే ఆ సెంటర్లలో వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూర్చొని మాట్లాడుకొని మాట్లాడుకొని 8, 9 నిద్రపోయే టైంకి వెళ్తారు. వెళ్ళి అదొక లాడ్జ్ లాగా, ఒక హోటల్ లాగా వెళ్ళారా, స్నానం చేశారా, ఒక ముద్ద పెడితే తినేసి పడుకొని పొద్దున్నే లేచి మళ్ళీ రెడీ అయ్యి వచ్చేస్తారు. ఏంటంటే ఇంట్లో ఉండలేమని వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు. అంటే ఇంట్లో ఉండటం అనేటువంటిది వాళ్ళకంత పెయిన్ అయిపోయింది. అంటే మరొక రకంగా నేను ఎవరిని విమర్శించడం కాదు, కానీ వీళ్ళు కూడా ఏంటంటే కుటుంబంలో ఉండేటువంటి భార్య ఎదురు చూస్తూ ఉంటుంది, ఎప్పుడు వస్తాడా ఆయన, నాలుగు విషయాలు చెప్పుకుందామని. వాళ్ళు ఈ విషయాలన్నీ చెప్పుకుంటుంటే వాళ్ళకి ఎట్లా ఉంటుందంటే ఇబ్బందిగా ఉంటుంది. కానీ మనం గుర్తించవలసిన విషయం ఏమిటంటే, మీరు ఇందాక చెప్పాను, 4 లక్షల కుక్క అయినా కుక్క కుక్కే. మీకేదో కష్టం వచ్చిందని కుక్కతో కూర్చోబెట్టి మాట్లాడుకుందాం, మా అమ్మేలాగా మా నాన్నలాగా ఉద్యోగం దగ్గర ఇలా బాధ ఉంది అంటే కనీసం ఊగొట్టిద్దా? కొందరికి మీరు నమ్ముతారో నమ్మరో కానీ ఊ కొట్టకపోతే చెప్పబుద్ధి కాదు, చెప్పబుద్ధి కాదు. ఏంటి ఆపేసావంటే ఒకసారి ఒక ఆయన అంటున్నాడు, ఊ అంటలేదుగా అంటున్నాడు. ఎదుటి వాళ్ళు ఊ అంటే చెప్పబుద్ధి అవుతుంది కనీసం. ఒకవేళ మనం బాధ చెప్పుకున్నాం అనుకోండి, వాళ్ళు నవ్వితే చెప్పబుద్ధి కాదు, మళ్ళీ మన బాధ చూసి నవ్వుతున్నారని. అంటే మనం చెప్పేటప్పుడు, మన బాధను పంచుకునేటప్పుడు వాళ్ళు కూడా వాళ్ళలో నుంచి ఆ బాధ ఎక్స్ప్రెషన్ వచ్చిందనుకోండి, మనం పాజిటివ్గా రియాక్ట్ అవుతాం. మనం నవ్వేటప్పుడు వాళ్ళు కూడా మన సంతోషాన్ని పంచుకొని సంతోషిస్తే మనం పాజిటివ్గా రియాక్ట్ అవుతాం. అంటే కనీసం మనలో ఉన్నటువంటి కష్ట సుఖాలు పంచుకోవాలి అంటే మనకి సాటి అయినటువంటి సహాయము అంటే మనలాంటి వాళ్ళే ఉండాలి. ప్రపంచంలో మనిషి లాంటి వాడు మనిషే కానీ మరెవరు కూడా లేరు. ఇంకా మరొక రకంగా నేను ఒక విషయం చెప్పి ముందుకు వెళ్ళిపోతాను. ఒకసారి ఒకరు అన్నారు, దేవుడు ఆదాముకు సాటి అయిన సహాయమును చేద్దాము అనుకొని ఆదాముకి మమ్మీని చేయలేదు, డాడీని చేయలేదు, అన్నని చేయలేదు, తమ్ముని చేయలేదు, ఇంకా చెప్పాలి అంటే అత్తని మామని మరి ఎవరిని కూడా చేయలేదు. కానీ ఎవరిని చేశాడు? ఒక స్త్రీని చేశాడు. స్త్రీతో ఆదాముకున్నటువంటి రిలేషన్ ఏంటి? ఇక మీదట ఏమే నీకు చెల్లి అన్నాడా? అంటే ఆదాము కంటే తర్వాత వచ్చింది చిన్నామి కాబట్టి చెల్లి అని అన్నాడా? అనలేదు. వారి రిలేషన్ ఏమిటి? 22వ వచనం, తరువాత దేవుడైన యెహోవా తాను ఆదాము నుంచి తీసిన ప్రక్కటెముకను స్త్రీనిగా నిర్మించి ఆమెను ఆదాము నొద్దకు తీసుకుని వచ్చెను. అప్పుడు ఆదాము ఇట్లనెను, నా ఎముకల్లో ఒక ఎముక, నా మాంసముల్లో మాంసము, ఇది నరుని నుండి తీయబడును గనుక నారి అనబడును. బాగా గమనించండి. కాబట్టి పురుషుడు తన తండ్రిని తల్లిని విడిచిపెట్టి తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరమై ఉందరు. మీరిద్దరు కూడా జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏమిటంటే, వివాహం అనేటువంటిది మనకేదో నచ్చితే వేసుకుని నచ్చకపోతే విప్పవతల పడే ఒక ప్యాంటు షర్టో ఒక చీరో జాకెటో కాదు.
నచ్చినా నచ్చకపోయినా, అంటే నచ్చకపోయినా అంటే ఎందుకు నచ్చరని అనొద్దు, నచ్చుతారు, నచ్చే చేసుకుంటున్నారు. ఆ తర్వాత కూడా ఇప్పుడు పెళ్లి ప్రమాణాలు చేయించేటప్పుడు ఇష్టపడుతున్నారని అడుగుతారు, మీరు ఖచ్చితంగా ఇష్టపడుతున్నామని అంటారు. అమ్మ నాన్న బలవంతంగా చేస్తున్నారని కూడా అడుగుతారు కొంతమంది సేవకులు, లేదని అంటారు. మళ్ళీ ఆ తర్వాత కొట్టుకుంటారు. ఒకసారి ఒక సేవకుడు అదేంటి పెళ్ళి అడిగినప్పుడు లేదన్నారుగా అంటే అట్లా అనాలిగా అన్నారు. అట్లా అనాలని ఏం కాదంటే మన లోపల ఉన్నటువంటి ఫీలింగ్స్ మనం బయట చెప్పలేం. కానీ ఇక్కడ మీరు గమనించవలసిన విషయం ఏమిటంటే భార్యాభర్తలో వారిరువురు ఏక శరీరం. ప్రపంచంలో కన్న తల్లిదండ్రులు కూడా బిడ్డలతో ఏక శరీరం కాదు. ఇది చదివేటప్పుడు చాలా ఆశ్చర్యం వేస్తుంది. వాళ్ళ రక్తాన్ని పంచి కన్నటువంటి బిడ్డ వాళ్ళతో ఏక శరీరం కాదు, దేవుడు అంటూ ఉన్నాడు. మరి ఎవరి ఏక శరీరం అంటే, మీరు రాకముందు ఇక్కడ ఓ పాట వేశారు, ఎక్కడెక్కడో పుట్టి ఎక్కడెక్కడో పెరిగి అని. నిజంగా మీరు కూడా సంబంధం అనగానే నెల్లూరు అంటే బంధుత్వం ఉందా అబ్బాయి వైపు అంటే లేదు, ఆఫీసులో ఎలాగని చెప్పేసి చెప్పారు. నాకు తెలిసి అంతకుముందు మీరు ఉద్యోగంలో రాకముందు ఎప్పుడు చూసుకొని ఉండరు. ఒక చోట చదువుకున్న వాళ్ళు కాదు, వాళ్ళ కుటుంబాలు ఈ కుటుంబాలు, కృష్ణా జిల్లా నెల్లూరు జిల్లా, ఎక్కడెక్కడో పుట్టి ఎక్కడెక్కడో పెరిగి, కానీ ఇప్పుడు మీరిద్దరు ఒకటవుతున్నారు. ఆ తరువాత మీ రిలేషన్ ఎంత గాఢంగా మారిపోతుందంటే ప్రపంచంలో కన్న తల్లిదండ్రులు, తోడబుట్టిన అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, రక్త సంబంధాలు అందరికంటే కూడా మీ ఇద్దరి మధ్య ఉండేటువంటి రిలేషన్ అనేటువంటిది చాలా గాఢంగా స్ట్రాంగ్గా ఉంటుంది, ఉండాలి. అందుకనే దేవుడు ఏం చేశాడంటే ఏక శరీరంగా చేశాడు. ఒకసారి వివాహమైన తర్వాత మరలా ఏ కారణం చేతైనా విడనాడవచ్చా అని ఒకసారి క్రీస్తుని అడిగారు. పెళ్ళైపోయిన తర్వాత విడిచిపెట్టడానికి అవకాశం ఉందా? మీకే ప్రశ్న. పెళ్ళైన తర్వాత ఏ కారణం చేతైనా విడిచిపెట్టడానికి అవకాశం ఉందా? ఒకసారి ఒక ఆయన అన్నాడు, మా ఆవిడికి వంటలు చేయటం సరిగా రాదు, ఉప్మా కూడా కనీసం ఉప్మా కూడా చేయటం రాదు, ఉప్మా మాడిపోయిద్దని. అయినా సరే వదిలిపెట్టడానికి అవకాశం లేదు. కొంతమంది కట్నం సరిపడ తేలేదంటారు, అయినా వదిలిపెట్టడానికి లేదు. కొంతమంది పెళ్ళి అయ్యేటప్పుడు అందంగా ఉందని చేసుకున్నా పెళ్ళి అయిన తర్వాత ఇంత లావు అయిందని, అయినా వదిలిపెట్టడానికి లేదు. ఏ కారణమైనా అంటే మనం చాలా చాలా కారణాలు అనుకోవచ్చు. ఏ హేతువు చేతనైనా భార్యాభర్తలు విడిపోవచ్చా అని చెప్పారు. అడిగితే దాన్ని క్రీస్తు ప్రభు చెప్పింది ఏమిటంటే, మత్తయి సువార్త మీకు బాగా తెలిసి ఉంటుంది. క్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చి ప్రశ్న అడిగితే, ఏ హేతువు చేతనైనా పురుషుడు తన భార్యను విడనాడవచ్చా? మత్తయి సువార్త 19వ అధ్యాయము మనం గమనించినప్పుడు, ఏ హేతువు చేతనైనా సరే పురుషుడు తన భార్యను విడనాడుట న్యాయమా అని చెప్పేసి అడిగారు. అడిగితే దానికి క్రీస్తు ప్రభు చెప్పినటువంటి మాట ఏమిటంటే, 4వ వచనము, ఆయన సృజించిన వాడు ఆది నుండి వారిని పురుషునిగాను స్త్రీనిగాను సృజించిననియో. మత్తయి సువార్త 19:4, పురుషునిగాను స్త్రీనిగాను సృజించిననియో, ఇందు నిమిత్తము పురుషుడు తల్లిదండ్రులను విడిచి తన భార్యను హత్తుకొనుననియో హత్తుకొనును, వారిద్దరూ ఏక శరీరముగా ఉందరని మీరు చదవలేదా? వారిద్దరూ ఏక శరీరమని మీరు చదవలేదా? ఇక్కడ అంటూ ఉన్నాడు, they join together, వాళ్ళిద్దరూ కూడా కలుస్తారు.
ఇప్పుడు మన శరీరము ఇదంతా వన్ బాడీ, 10 ఏళ్ళు ఉన్నాయి, 2 చేతులు ఉన్నాయి, 2 కాళ్ళు ఉన్నాయి, ఎన్నో అవయవాలు ఉన్నాయి. ఇదంతా ఒక శరీరం. ఈ శరీరంలో ఉన్న ఏ అవయవాన్ని పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు మనము వేరు చేయలేం. ఒకవేళ చిటికిన వేలికి ఏదైనా జబ్బు వచ్చింది, దీనికి ఒక 4 లక్షలు 5 లక్షలు ఆపరేషన్కి డబ్బు అవుతుంది అన్నారు. ఏం చేస్తాం మనం? 4 లక్షలు ఈ చిన్న వేలు కొరకు ఖర్చు పెట్టి అంత మూర్ఖుడిని కాదు, తీసి అవతల పడేయండి అంటారా? అంటారా? పోనీ 4-5 లక్షలు కాదు, 10 లక్షలు అయ్యింది అన్నారు ఖర్చు. 5 అంటే చేపించేవాడిని కానీ 10 అంటే అనవసరమో తీసేయండి అంటామా? అనము. అంటే మన శరీరంలో ఉన్న ఏ చిన్న అవయవమైనా సరే మనం పుట్టినప్పటి నుంచి మరణించినప్పటి వరకు అవసరమైతే వాటికి లక్షల రూపాయలు ఖర్చు పెట్టి కూడా మనతోనే ఉంచుకుంటాం ప్రతి అవయవం. దేవుడు ఇక్కడ ఏమంటున్నాడంటే భార్యాభర్తలు ఇరువురు కూడా ఏక శరీరం. అంటే దేవుడు జతపరిచినటువంటి వారిని మనుషులు వేరుపరచకూడదు. చివరిగా ఒక విషయం చెప్పి నేను ముగించేస్తాను. చాలా విషయాలు చెప్పాలనుకున్నాం కానీ ఇప్పుడు అవదు, ముగించేస్తాను. పెళ్ళైన తర్వాత ఖచ్చితంగా భార్యాభర్తలు అన్న తర్వాత ఏదో ఒక సమయంలో కొంత మనస్పర్ధలు వస్తాయి. రావని ఏమి అనవద్దు. ఒకసారి ఒకరు అడిగారు, సేవకులు కదా మీకు వస్తాయి అని. మరి మేము మనుషులేమేగా. మనిషి అన్న తర్వాత అంటే కొన్ని నిజాలు ఒప్పుకోవాలి, మేము కూడా మనుషులమే కదా, వస్తూ ఉంటాయి. ఇప్పుడు మీకు కూడా ఖచ్చితంగా వస్తాయి. ఎంత ప్రార్థనకి వెళ్ళినా వాక్యం విన్నా, ఇందాక చెప్పాను కదా హ్యూమన్ ఎమోషన్స్ ఉంటూ ఉంటాయి. ఒక విషయం ఏంటంటే నేను చెప్పాలనుకున్న తర్వాత చెప్తాను, ఒక ముఖ్యమైన విషయం చెప్తాను. భార్యాభర్తలు ఇద్దరిలో మనస్పర్ధలు వచ్చేటప్పుడు అంటే ఎమోషన్స్ ఉంటాయి కదా, ఒకరు కోపతాపం ఏదన్నా వచ్చిందనుకోండి, ఈ ముఖ్యంగా చేసే పని ఏమిటంటే రిలేషన్ పాడవటానికి ఎదుటోళ్ళ కోపం వచ్చి ఏదో మాట్లాడారు, భార్యో భర్తో మాట్లాడినప్పుడు ఇటువైపు వాళ్ళు ఏం చేస్తారు? ఉదాహరణకి రేపు వివాహం అయిన తర్వాత తనకి ఏదో ఆఫీసులో విసిగిపోయి సాయంత్రం ఏదో ఒక మాట ఏదో అంటే ఏం చేయాలి? లేకపోతే భర్త ఒక మాట ఏదో విసిగిపోయి ఏదో అన్నారనుకోండి, ఏం చేయాలి? ఎప్పుడైనా సరే మనిషికి ఉండేది ఏంటంటే నవ్వే మొహం చూస్తే మనకి నవ్వు వస్తుంది, అంతే కదా. ఎదుటి వాళ్ళు కోపంగా చూస్తే మీరు పిల్లల వైపు కూడా చూసి నవ్వండి, వాళ్ళు నవ్వుతారు. చిన్న పిల్లలు కోపంగా చూడండి, వాళ్ళు కూడా ఎట్లా చూస్తారు? వాళ్ళు అంతే చూస్తారు. మనిషి రియాక్షన్ అలా ఉంటుంది ఎప్పుడు కూడా. మనకి బంతి ఎలాగైతే గోడకు కొడితే తిరిగి వస్తుందో హ్యూమన్ ఎమోషన్స్ కూడా అలాగనే ఉంటాయి. కానీ ఒక్కొక్కసారి మనకి ఎన్ని తెలిసినా కానీ ఆ విసిగిపోయి అలసిపోయిన శరీరంతో మనము ఏదైనా ఒక మాట లేకపోతే మన ప్రవర్తన ఏదో ఉందనుకోండి, వెంటనే రెండో వాళ్ళు ఏం చేయాలంటే అంత మాట అన్నారు కాబట్టి నేను మాట్లాడదాం అనుకోకూడదు. వెంటనే ఎదుటి వాళ్ళు ఎప్పుడైతే విసిగిపోయారో లేదా కోపంగా ఉన్నారో అనుకున్నప్పుడు రెండో వాళ్ళు తగ్గిపోవాలి. తగ్గిపోయామంటే మనం ఏదో చులకనని కాదు, రేపు మనం ఎప్పుడైనా ఒకవేళ కోపంగా ఉన్నామో విసిగిపోయామనుకోండి, ఎదుటి వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఇలా అర్థం చేసుకుంటే సమస్య రాదు. ఏంటి చెప్పంటే ఆ చెప్పు, నువ్వే చెప్పు, ఏంటి చెప్పు మాట్లాడుతూ ఉంటారు. ఇలా మాట మాట పెరిగిందనుకోండి, మీరు చూడండి భారతదేశంలో ఉన్నటువంటి వివాహాలు డైవోర్స్ గురించి ఒకసారి స్టడీ చేస్తుంటే చాలా విడాకులు వెనకాల పెద్ద సమస్యలు లేవు.
చిన్న చిన్న సమస్యలు, అది కూడా అసలు ఇంకా మనం అది కనుక స్టడీ చేసుకుంటూ వెళ్తే దీనిగా విడాకులు తీసుకున్నారు అని అనుకుంటాం. ఒక విషయం చెప్తాను. ఒకసారి న్యూస్లో చదువుతున్నాను, కడప జిల్లాలో ఒక స్త్రీ పెళ్ళైనటువంటి ఒక ఆమె భర్తను పిల్లల్ని వదిలిపెట్టి ఉరిపోసుకొని చనిపోయింది. కారణం ఏమిటి అని చెప్పేసి అంటే అత్తమామలు ఆమెను చులకనగా మాట్లాడుతున్నారట. భర్త దగ్గరకు వచ్చినా చెప్పినా కానీ పట్టించుకోవటం లేదట. ఆ ముందు రోజు కూడా వాళ్ళ అత్త పొద్దున్నే దోశలేద్దామని పిండి రుబ్బిస్తే, రేపు దోశలేస్తాను పిండి తెచ్చానంటే ఆ పిండి అచ్చం నీ ముఖంలాగానే ఉందిలే అందంట అత్త. దాంతో ఆమె చాలా బాధపడిపోయింది. బాధపడిపోయి లోపలికి వెళ్ళి నేనేం చేసినా వీళ్ళకి నచ్చట్లేదని దానికి ఉరేసుకొని చనిపోయింది. కొంతమంది పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటుంది. ఆ పాజిటివ్ యాటిట్యూడ్ ఉన్న వాళ్ళు దేన్నైనా పాజిటివ్గా తీసుకుంటారు. ఉదాహరణకి నీ ముఖంలాగానే ఉందిలే పిండి అంటే నా ముఖమే నెంబర్ 1 బ్రహ్మాండంగా ఉంటుంది, కాబట్టి నీ ముఖంలాగా పిండి ఉందంటే పిండి కూడా బ్రహ్మాండం అని తీసుకుంటే, అసలు చదివేటప్పుడు నిజంగా దాన్ని పైకి కిందకి 2 సార్లు చదివాను నేను. 2 సార్లు చదివినప్పుడు ఇదేంటి అట్లు పిండి కోసం అది బాగలేదంటే చనిపోయిందంటే వాస్తవంగా మనం అలా అనుకుంటాం, కానీ రోజు ఎంత విసిగించారో మనకు తెలియదు. ఆమె విసిగిపోయి విసిగిపోయి విసిగిపోయి. కాబట్టి మీరు ఏం చేసినా కానీ ఎదుటి వాళ్ళ పరిస్థితిని అర్థం చేసుకోవాలి. మీరు చదువుకున్నటువంటి వాళ్ళు ఇప్పుడు భర్త కొంచెం అలసిపోయి ఉన్నాడు అన్నప్పుడు అర్థం చేసుకోవటం, లేదు భార్య అలసిపోయి ఉంది అనుకున్నప్పుడు అర్థం చేసుకోవటం. ముఖ్యంగా మీ ఇరువురు ఇప్పుడు ఇరువురు వేరు వేరు కుటుంబాలు, వేరు వేరు రక్త సంబంధాల నుంచి వచ్చారు. కాబట్టి ఈ రిలేషన్స్ కూడా కలవాలి అంటే కొంత టైం పడుతుంది. వీటన్నింటినీ కూడా మీరు అర్థం చేసుకొని ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఉన్నాం. చివరిగా చెప్పేటువంటి విషయం ఏమిటంటే, భార్యాభర్తలు ఇరువురు కూడా ఏక శరీరము. ఒకసారి వివాహమైన తర్వాత విడిపోవటానికి అవకాశమే లేదు బ్రతికి ఉన్నంత వరకు. కాబట్టి ముందే ఆలోచన చేసుకోవాలి. ప్యాంటో షర్టు ఇందాక చెప్పా కదా, చీర జాకెట్టో నచ్చలేదంటే మార్చుకోవచ్చు. కానీ వివాహం వన్స్ లోపలికి వెళ్ళాము అంటే ఇక మరలా బయటికి రావటానికి అవకాశం లేదు. మీరు బాగా ఆలోచన చేసుకునే ముందుకు వచ్చారని నేను అనుకుంటున్నాను. కాబట్టి మీరిద్దరూ కూడా ఈరోజు దేవుడు ఏర్పాటు చేసిన వివాహ బంధంలోకి వెళ్తున్నారు. ముఖ్యంగా ఇక్కడ నేను చెప్పాలనుకున్న విషయం ఏమిటంటే, దేవుడు జతపరిచిన వారిని మనుష్యుడు వేరుపరచకూడదు అని క్రీస్తు ప్రభు అన్నాడు. మీరు నమ్ముతారా? మీ ఇద్దరిని ఎవరు జతపరుస్తున్నారు? దేవుడు. ఇప్పుడు బాగానే దేవుడు అంటారు. రేపు సమస్య వచ్చినప్పుడు అసలు ఈ సంబంధం చూసింది ఎవరు అని అడుగుతారు. ఒకసారి అడిదిరిగి ఇడిదిరిగి పాస్టర్ల మీద ఆ పాస్టర్ని అనాలి. ఒకసారి అంటున్నారు వాళ్ళు తెచ్చిపెట్టిన సంబంధం ఆయన తగిలిచ్చాడని. ఎవరైనా చూడొచ్చు మనుషులు, కానీ జతపరిచేది ఎవరంటే దేవుడే. దీని వెనకాల దేవుని సంకల్పం. కాబట్టి ఇక మీరు రేపు సమస్య వస్తే చూసిన వాళ్ళని ఏం అనొద్దు. ఆఫీసులో ఎవరో చూసి చెప్పుంటారు, వాళ్ళని ఏం అనొద్దు. తల్లిదండ్రులు కూడా వచ్చి మాట్లాడి ఉంటారు, వాళ్ళని కూడా ఏమనొద్దు. కాబట్టి ఇది దేవుడు అని మనం ఎప్పుడైతే నమ్ముతామో మనం రెస్పెక్ట్ ఇస్తాం. ఎందుకంటే దేవుడు ఎప్పుడూ మేలే చేస్తాడు.
కాబట్టి మీ జీవితాల్లో దేవుడు చాలా గొప్ప మేలు చేస్తూ ఉన్నాడు. ఎక్కడెక్కడో పుట్టినటువంటి వాళ్ళని తీసుకొని వచ్చి ఒక కుటుంబంగా చేస్తూ ఉన్నాడు. ఇద్దరు చదువుకున్న వాళ్ళు ఎమోషన్స్ అని అర్థం చేసుకోండి, కుటుంబ సంబంధాలు, రిలేషన్స్ అర్థం చేసుకోండి. రాబోయేటువంటి రోజుల్లో మీ కుటుంబం అనేటువంటిది మీకు మార్గమే కాకుండా మిమ్మల్ని కన్న ఇరువురు కుటుంబాలు, తల్లిదండ్రులకు, రక్త సంబంధులకు, సమాజాలకు ఒక దీవెనకరంగా మంచి కుటుంబాన్ని మీరు నిర్మించుకోండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించునుగాక. వందనాలు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాం.